Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్, రిటైల్ ధర. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై ఐదు రూపాయలు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై ఐదు. టమాటా హోల్సేల్లో ఇరవై ఐదు, రిటైల్కి వచ్చేసరికి ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై నాలుగు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయలు కిలో ధర. బంగాళదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. పచ్చి అరటి హోల్సేల్లో తొమ్మిది, రిటైల్లో పది నుండి పదకొండు. తోటకూర కట్ట హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఉసిరికాయ హోల్సేల్లో అరవై, రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయలు. బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి, రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పంతొమ్మిది, రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై, రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కాకరకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యన. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. క్యాబేజీ హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. క్యారెట్ హోల్సేల్లో నలభై, రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై ఆరు, రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యన కేజీ ధర. గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్లో నలభై ఆరు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై తొమ్మిది, రిటైల్లో డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్దెనిమిది, రిటైల్లో ఇరవై నుండి ఇరవై నాలుగు. చామదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. కొత్తిమీర కట్ట హోల్సేల్లో పది, రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యన. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఆరు, రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. సోయా ఆకులు కట్ట హోల్సేల్లో పదకొండు, రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. మునగకాయ హోల్సేల్లో యాభై, రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యన ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఆరు, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. కంద హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. ఇక మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పది, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఎనిమిది, రిటైల్కి వచ్చేసరికి అరవై ఏడు నుండి డెబ్బై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఎనిమిది, రిటైల్లో నూట పదమూడు నుండి నూట ఇరవై నాలుగు. అల్లం హోల్సేల్లో డెబ్బై తొమ్మిది, రిటైల్లో తొంభై ఒకటి నుండి వంద. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై నాలుగు మధ్యన ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో యాభై, రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పుదీనా కట్ట హోల్సేల్లో ఐదు, రిటైల్లో ఆరు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై, రిటైల్లో నూట యాభై నుండి నూట అరవై.
ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది, రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్కి వచ్చేసరికి నలభై ఏడు నుండి యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గోంగూర కట్ట హోల్సేల్లో పదమూడు, రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. పాలకూర కట్ట హోల్సేల్లో పది, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక చిలగడ దుంప హోల్సేల్లో యాభై తొమ్మిది, రిటైల్కి వచ్చేసరికి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు రెండు రూపాయల నుండి పది రూపాయల డిఫరెన్స్ మధ్యలో ఉందన్నమాట. తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర, రిటైల్ ధర. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై తొమ్మిది, రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. టొమాటో హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఎనిమిది, రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఆరు నుండి నలభై రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పది, రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. ఉసిరికాయ హోల్సేల్లో డెబ్బై, రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు, రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక క్యారెట్ హోల్సేల్లో నలభై మూడు, రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు, రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేను, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. చామదుంప హోల్సేల్లో ఇరవై ఆరు, రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. కొత్తిమీర హోల్సేల్లో పదిహేను, రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. దోసకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఏడు, రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. ఇక సోయా ఆకులు హోల్సేల్లో పదిహేను, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. మునగకాయ హోల్సేల్లో అరవై, రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. కంద హోల్సేల్లో నలభై మూడు, రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు మధ్య. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో పది, రిటైల్లో పన్నెండు నుండి పద్నాలుగు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అరవై రెండు, రిటైల్లో డెబ్బై ఒకటి నుండి డెబ్బై తొమ్మిది మధ్యలో ఉంది. వెల్లుల్లి హోల్సేల్లో నూట ఐదు, రిటైల్లో నూట ఇరవై ఒకటి నుండి నూట ముప్పై మూడు. అల్లం హోల్సేల్లో ఎనభై, రిటైల్లో తొంభై నుండి తొంభై తొమ్మిది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది.
పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై ఒకటి, రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. దొండకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో అరవై రెండు, రిటైల్లో డెబ్బై ఒకటి నుండి డెబ్బై తొమ్మిది. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పుదీనా కట్ట హోల్సేల్లో ఆరు, రిటైల్లో ఏడు నుండి ఎనిమిది మధ్య. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై, రిటైల్లో నూట యాభై నుండి నూట అరవై. ఆవాల ఆకులు హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయల మధ్యలో ఉంది. బెండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో నలభై నుండి నలభై మూడు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఏడు, రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు మధ్య. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు, రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఎనిమిది మధ్య. పొట్లకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. గోంగూర హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. పాలకూర హోల్సేల్లో పదిహేడు, రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. చిలగడదుంప హోల్సేల్లో అరవై, రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా తెలంగాణలో కూరగాయల ధరలు రెండు రూపాయల నుంచి పది రూపాయల డిఫరెన్సెస్లో ఉన్నాయి. మాకు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.